హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనంద్, మీరు చూస్తున్నారు shorthand hub channel. ఈరోజు మనం జూనియర్ పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి ఏదైతే ఎక్స్పర్ట్ కమిటీ ఉందో ఆ కమిటీ గురించి సంబంధించినటువంటి అప్డేట్ అనేది తెలుసుకోబోతున్నాం. సో ఈరోజు అన్ని ప్రముఖ దినపత్రికల్లో అంటే నమస్తే తెలంగాణలో కూడా దీని మీద ఒక ఆర్టికల్ అనేది పడడం జరిగింది. ఈ కమిటీ అనేది ఎటువంటి తప్పులు జరగలేదని చెప్పేసి నిర్ధారణకు వచ్చిందని చెప్పేసి దీని యొక్క సారాంశము, నియామకాలు కూడా 1-2 రోజుల్లో వచ్చేస్తాయని చెప్పేసి నమస్తే తెలంగాణ పేపర్లో కూడా జరిగింది. దాంతోపాటు కొన్ని చోట్ల వీటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అనేది కూడా రావడం జరిగింది. దాంట్లో చూడండి, జూనియర్ పంచాయతీ నియామకాల అడ్డంకులు అనేవి తొలగిపోయాయని చెప్పేసి, 9355 పోస్టుల నియామకాల్లో మార్పులు లేవని, పరీక్ష విధానంపై కూడా అభ్యంతరాలు ఎటువంటిది లేవని చెప్పేసి ఎక్స్పర్ట్ కమిటీ చెప్పిందని చెప్తున్నారు. ఇప్పటికే ధ్రువపత్రాల పరిశీలన పూర్తవగా నియామకానికి ఏదైతే వీటికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ అయిపోయినాయి. మనం ప్రీవియస్గా చెప్పుకున్నట్టు ఏదైతే ఎమ్మెల్సీ కోడ్ నేపథ్యంలో అధికారులు ఈసీకి రాశారని, అది రాగానే కూడా దీనికి సంబంధించిన నియామకాలపై ప్రకటన అది చేయబోతుందని చెప్పేసి చెప్తున్నారు. వీటికి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. అన్ని దినపత్రికలో వచ్చిన సమాచారం ఏంటంటే ఈ ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఉందో అది ఎటువంటి తప్పు కూడా లేదని చెప్పేసి తేల్చిందని చెప్పి దీని యొక్క పూర్తి యొక్క సారాంశం. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.